ఆ ఒక్క క్షణంలో అన్న నేను మా హస్బెండ్ని అలా బయటకు తీసుకొచ్చిన తర్వాత నా పిల్లలు, నేను, మా అమ్మ చుట్టూ అందరూ ఆపుతున్నారు. ఎవరు ఆపినా కూడా ఆగే పరిస్థితిలో లేరు. మా పెద్దమ్మ వాళ్ళ బాబు అయితే కారు కింద పడిపోయారు. ఒకసారి ఇట్లాగా నెట్టేశారు. నెడితే అతను కారు కింద పడి ఒక్క సెకండ్లో సడన్గా బ్రేక్ వేసాడు అనమాట ఈ అబ్బాయిని కారు ఎక్కించుకున్న డ్రైవర్. అలాగా మనిషిని ఒంటి మీద ఒక్క లుంగీ కూడా, అది కూడా పూర్తిగా ఒంటి మీద ఉండనీకోకుండా అట్లా తీసుకెళ్ళిపోయారు. నాకేం తోచట్లేదు. ఇక అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాల. ఎందుకంటే సిచ్యువేషన్ అంతా దారుణంగా ఉంది. కానీ ఇలా దాడి చేస్తారు అనుకున్నా కూడా ఇంత దారుణమైన పరిస్థితి, అంటే దాడి చేస్తారంటే ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారు, లేక అంతకుమించి ఏమి ఉండదు అనుకున్నాను. కానీ ఈ రకమైన పరిస్థితి తీసుకొస్తారు అని నేను అనుకోలే. 9వ తారీఖు తీసుకెళ్ళిన మనిషిని 10వ తారీఖు తెల్లవారుజామున 4 గంటకి ఎన్ఎస్ఎల్ ఎడ్లపాడుకు సంబంధించిన హైవేలో రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారు, భయంకరంగా కొట్టి. నా భర్త మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాడని కానీ, మళ్ళీ నేను మళ్ళీ నా కుటుంబంతో ఉంటానని కానీ నాకు స్పృహ కూడా లేదన్న. ఒకటే నిర్ణయించుకున్న ఆ రోజు, నా భర్త వచ్చినా రాకపోయినా నాలాంటి పరిస్థితికి ఏ ఆడపిల్లకు రాకుండా ఉండాలనైనా నేను నిలబడాలి, నిలబడతాను అని చెప్పేసి నిర్ణయించుకున్నాను. వాళ్ళ చేతులారా వాళ్ళు చేసిన తప్పే, వాళ్ళ గొప్ప కోసం వాళ్ళు రికార్డ్ చేశారు, బయటికి తీసుకొచ్చారు. అదంతా రాష్ట్రం మొత్తం చూసింది. భారతీ మేడం గారు చూశారు, జగనన్న చూశారు, సుమోటోగా హైకోర్టుకు పంపించారు, గవర్నర్ దగ్గరికి లెటర్ రాశారు. వెంటనే పార్టీ ఆఫీస్లో ఎంతమంది ఉంటే అంతమందిని సెంట్రల్ ఆఫీస్ వాళ్ళందరినీ కూర్చోబెట్టి తను మళ్ళీ తిరిగి వచ్చాడు అనే వరకు 3 గంటల వరకు భార్యాభర్త ఇద్దరు, జగనన్న భారతమ్మ, ఈరోజు మళ్ళీ మేము మనుషులుగా తిరిగి కూర్చుంటున్నాము, మాట్లాడుతున్నాము, ఒక ముద్ద అన్నం తింటున్నాము అంటే ఆ ప్రతి మతుకు మీద జగన్మోహన్ రెడ్డి గారు వేసిన భిక్ష అన్న నాకు నిజంగా. ఎందుకంటే ఆ రోజున మేము మమ్మల్ని మా ఇన్ఛార్జ్ గారు, అప్పటికే మా వేమారెడ్డి గారిని ఇన్ఛార్జ్గా కూడా అనౌన్స్ చేయాల, ఆయనకి మాకు మధ్య ఉన్న ఒక బాండింగ్ తోటి ఆయన రెస్పాండ్ అయ్యి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు జగనన్న మమ్మల్ని ఇద్దరిని కూడా ఆయన ఛాంబర్లోకి వెళ్ళంగానే హగ్ చేసుకొని ఇద్దరిని దగ్గరికి తీసుకొని బాధపడద్దు మనం, ఆయన కూడా కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి అన్న. చాలా దారుణం చేశారు, చాలా ఇబ్బంది పెట్టారు, బాధపడద్దు మీరు, ఏదైనా నేనున్నా, నేను చూసుకుంటానమ్మా, మీకు ఒకరితో వద్దు, నేను చూసుకుంటా. జరిగింది చాలా దారుణం, చాలా దుర్మార్గం. ఇవాళ ఇలాంటి పరిస్థితులు రాష్ట్రంలో తీసుకొస్తున్నారు అంటే వాళ్ళ నాశనం కోసమే అని చెప్పేసి చెప్పి, మీకేం కాదు ప్రస్తుతానికి అసలు ఇవన్నీ మీరేం పెట్టుకోవద్దు, నేను ఉన్నానమ్మా, ఏదైనా కూడా మీరు నాతో మాట్లాడండి అని చెప్పి ధైర్యం చెప్పి అన్ని రకాలుగా చూసుకొని మమ్మల్ని ప్రతిసారి కూడా ఎలా ఉన్నారు ఏంటి అని అబ్జర్వేషన్లోనే ఉంచుకున్నారన్న. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇవాళ ఏదైతే నేను అన్నానో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని నేను ఆయనను అన్నానో ఆ మాటలన్నీ కూడా నన్ను తిరిగి కొట్టే విధంగా ఆయన మమ్మల్ని చూసుకున్నాడన్న నిజంగా. ఎందుకంటే బయట ప్రపంచానికి కనిపించే జగన్మోహన్ రెడ్డి గారు వేరు. పర్సనల్గా ఎవరైనా సరే ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయనతో పర్సనల్ బాండింగ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తిలో ఎంత నిర్మలత ఉండిద్దో, ఎంత స్వచ్ఛంగా మాట్లాడతారు అనేది ఒకసారి మాట్లాడితే కట్టుబడిపోతారు. బయట ప్రపంచానికి లేదు, అదేనన్న ఐటీడీపీ ఎఫెక్ట్ అది తప్ప అది నిజంగా సైకో, శాడిస్టు, దుర్మార్గుడు అని చెప్పేసి ఏదైతే ప్రాపకాండా చేస్తున్నారో ఐటీడీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక రషీద్ కేసు కానీ, ఒక రాజ్ కుమార్ కేసు కానీ, అలాంటి కొన్ని వందల మంది వాళ్ళ రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి, జరిగినాయి, చనిపోయారు, బాధపడ్డారు, ఇళ్ల మీద పడి కూల్చారు, నడి రోడ్డుకి తీసుకొచ్చారు, ఉద్యోగాలు తీసేశారు, పిల్లలు స్కూల్లో చదువుకోనీయకుండా చేశారు, పర్సనల్గా నా పిల్లల్ని చేశారు, ఇంకా ఎంతోమంది పిల్లల్ని చేశారు.
సైకో, శాడిస్ట్, ఫ్యాక్షనిస్ట్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా ఆయనకి.
అలాగ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటే వైఎస్ఆర్సీపీకి ఏదైతే nara lokesh గారు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో కానన్న, నాకు ఇన్ని కేసులు ఉన్నాయి, నా మీద ఇన్ని కేసులు ఉన్నాయి,
ఎగ్జాక్ట్లీ.
నాకంటే ఎవరికి ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి నేను నామినేటెడ్ పోస్ట్ ఇస్తాను అని చెప్పేసి అన్నారు కదా.
ఆన్ రికార్డ్ అన్నారు ఆయన మాట.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం పదవులు ఇవ్వవసరంలా, చూసుకోండిరా, ఏది జరిగినా నేను చూసుకుంటానని జగనన్న ఒక కనుసైగ చేస్తే చాలన్న, మాకేమీ అధికారం అవసరంలా, వైఎస్ఆర్సీపీ క్యాడర్కి ఏమీ అధికారం అవసరంలా, జగనన్న మాటే రాజముద్ర. కనీసం అధికారంలో ఉన్న నాయకులు సీట్లు వదిలిపెట్టి పారిపోతారన్న, అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకు బరాయిస్తున్నారు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు, రేపు నేను అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ నా ప్రజలు, నా కార్యకర్తలు, నా రాజ్యంలో వాళ్ళు సంతోషంగా ఉండాలి తప్పితే కేసులు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు అని ఇబ్బంది పడకూడదు. అధికారం నేను అనుభవిస్తా, రేపు కింద స్థాయిలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి ఎవరిని గీత దాటనీకోకుండా కంట్రోల్ చేయబట్టి ఇవాళ అధికార కూటమి ప్రభుత్వం సఫలంగా ముందుకెళ్తున్నారు, ఆధిపత్యాలు చూపిస్తున్నారు. మాకు అధికారాలు అవసరంలా, ఆధిపత్యాలు అవసరంలా. జీవో ఒకటే, ఒక కనుసైగ చేస్తే వైఎస్ఆర్సీపీలో దుమ్ము దుమ్ముగా లేపి పంపిస్తారు.
మీరు బీసీ గౌడబిడ్డ, మీ హస్బెండ్ ఓసీ కమ్మ. ఈ సోషల్ ఇంజనీరింగ్ కనుక చూసుకున్నట్లయితే ఏదో మామూలుగా బెదిరించి వదిలేస్తారేమో అనుకున్నాను, కానీ nara lokesh గారి ఫ్లెక్సీ పట్టుకొని కిరణ్ కదా దాడి చేసినటువంటి వ్యక్తి పేరు జవ్వాజి కిరణ్, మా కులం అనేటువంటి తేడా కూడా లేకుండా ఆ స్థాయిలో దాడి చేసి ఒక మెసేజ్ పంపించారు అంటే ఏంటి దాని వెనుకన ఉద్దేశం ఏంటి?
ఎస్, అవును అవును.
విమర్శిస్తే మావాడినైనా కూడా మేము ఇలాగే చేస్తామని అనుకోవటమా, లేకపోతే మా కులపోడిని మేమే తంతే మిగతా వాడు ఎవడు రాడు అంటామా? ఏంటి నాకు ఇప్పటికీ అర్థం కానటువంటి ఇష్యూ.
ప్రపంచానికి చూపించిన విషయం వేరు, వాళ్ళ అంతర్మదనంలో ఉన్న విషయాలు వేరు. ప్రతి ఒక్కడు నేను మీసాలు ఉన్నాయి, నాకు గడ్డ ఉంది, నేను ప్యాంటు షర్ట్ వేసుకున్నా, నేను మగోడినని అనుకొని ప్రపంచానికి చూపిస్తే సరిపోదు కదన్న. లోపల ఇంటర్నల్ ఫీలింగ్స్ కూడా మగాళ్ళలాగే ఉండాలి. కానీ వాళ్ళలో ఆడోళ్ళ ఫీలింగ్స్ ఉన్నాయి. వాళ్ళు పడినంత వ్యసనం, వాళ్ళు పడినంత కుళ్ళు ఆడోళ్ళు కూడా పడరన్న. లేదంటే ఒక ఆడపిల్ల గురించి నువ్వు ఆలోచించి మేము ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాం, మేము ఎప్పటికి పట్టింది రాష్ట్ర స్థాయికి రావాలంటే నువ్వు ఇప్పుడే వచ్చావని. సో ఎంతోమంది దగ్గర ఆల్రెడీ చెప్పి వాపోయి బాధపడి ఫీల్ అయ్యి ఏదేదో చేసుకున్నాడు. అవకాశం రాలా, ప్రతిపక్షంలో ఉన్నాము, అధికారం వచ్చింది. తనకి తాను ఏదన్నా పదవి కావాలి అంటే లోకేష్ గారి దగ్గర అతను మార్కులు కొట్టేయాలా. లోకేష్ గారు సహకరించారు, చేశాడు, ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్గా మిగిలిపోయాడు, అంతే.